మూసీ పరివాహక ప్రజలకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని చెప్పడంతో తెలంగాణ భవన్కు బాధితులు భారీగా వచ్చారు. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డికి తమ బాధలు చెప్పుకున్నారు. ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న తాము ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్లాలని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఇళ్లు కట్టుకున్నామని, EMIలు కూడా తీరలేదన్నారు. చిన్న చిన్న పిల్లలతో ఎక్కడికి వెళ్లాలని కన్నీళ్లు పెట్టుకున్నారు మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసముంటున్న ప్రజలు. మూసీ పరివాహక ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండి న్యాయ సహాయం చేస్తుందని హామీ ఇచ్చారు హరీష్ రావు. సుందరీకరణ పేరుతో మూసీ నదిలో పేదల రక్తం, కన్నీళ్లను పారిస్తున్నారని విమర్శించారు. హైడ్రా హైడ్రోజన్ బాంబులా తయారైందన్న హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డి పనితీరుతో హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటోందని మండిపడ్డారు. మూసీ అభివృద్ధిపై అఖిలపక్ష భేటీ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
టెన్ ఇయర్స్ అయిందండి ఇల్లు కొని. ఇప్పుడు సడన్గా వచ్చి బఫర్ జోన్ అంటున్నారు. ఇచ్చే అంటే ఇప్పుడు బఫర్ జోన్లో ఒక్కసారి మార్పు వేస్తే కూలగొట్టేస్తామంటున్నారు. మాకు అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇన్ ఇంకా టూ థౌజండ్ థర్టీ ఫైవ్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయి. వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇల్లు ఉన్నా లేకపోయినా మేము ఈఎంఐ కట్టాలంటున్నారు. చిన్న చిన్న పిల్లలండి, నాకు ఇంత చిన్న పిల్లలు ఉన్నారండి.
ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర. గవర్నమెంట్ అప్రూవల్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. లోన్స్ తీసుకున్నాం, ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ లోన్స్ ఉన్నాయి మా మీద. ఈ లోన్స్ తీసుకున్నాక కూడా మీ ఇల్లు ఇల్లీగల్ అని చెప్తారు. టీవీలలో ఎంక్రోచర్స్, అక్రమ కట్టుదారులు అని మాకు ఒక ట్యాగ్ లైన్ వేసేసారండి. అక్రమ కట్టుదారులు ఎందుకు అవుతాం మేము?
డెవలప్మెంట్ అంటే చిన్న నుంచి పైకి ఎదగడం. మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసాలని ఎవరు అనుకోలేదు సార్. ఇప్పుడు పైనుంచి కిందకి తోస్తున్నట్టే ఉంది సార్. ఇది డెవలప్మెంట్ కాదు సార్.